హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే బొజ్జలో బేబీ బాయ్ ఉంటే ఎలాంటి సింటమ్స్ ఉంటాయి అనేది ఈ వీడియోలో అయితే మీకు నా నాకు ఎలాంటి సింటమ్స్ ఉంటాయి, నాకు బేబీ బాయ్ హనీ బాబు పుట్టాడు కాబట్టి నాకు బేబీ బాయ్ పుడితే ఎలాంటి సింటమ్స్ ఉంటాయి అనేది నా ఓన్గా అయితే నేను మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. తెలియని వాళ్ళు ఉంటారు కదా, తెలిసిన వాళ్ళు కాదు, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ సింటమ్ ఏంటంటే బేబీ బొజ్జలో బేబీ బాయ్ అన్నాడు అనుకోండి, స్టమక్ మీద అయితే ఒక స్ట్రైట్ లైన్ అయితే వస్తుంది అనమాట. అది స్ట్రైట్ లైన్ ఉందనుకోండి, ఇంకా బే బొజ్జలో బేబీ బాయ్ ఉన్నాడని మనం అనుకోవచ్చు. ఇంకా తర్వాత ఏంటంటే కొంత చాలామంది అయితే హార్ట్ బీట్ని ఫస్ట్ ఫస్ట్ మనకి ప్రెగ్నెంట్ అవ్వంగానే చాలామంది ఏంటంటే నా హార్ట్ బీట్ని అయితే చెక్ చేసుకుంటారు. మనకి థర్డ్ మంత్ అయితే స్కానింగ్ అనేది తీస్తారు కాబట్టి స్కానింగ్లో మనకి ఫస్ట్ హార్ట్ బీటే వస్తుంది. హార్ట్ బీట్ ఎంత వచ్చింది ఎంత వచ్చిందని చాలా క్యూరియాసిటీ అయితే ఎదురు చూస్తారు. ఎందుకంటే మనకి హార్ట్ బీట్ అనేది తక్కువగా ఉందనుకోండి, అంటే one forty below one forty five అట్లా ఉందనుకోండి, ఖచ్చితంగా బేబీ బాయ్ పుడతాడనేది ఎప్పటి నుంచో వచ్చిన అపోహ అనమాట. తర్వాత వన్ ఫార్టీ అబోవ్ ఉందనుకోండి, one seventy one fifty one one eighty అట్లా ఉందనుకోండి, ఇంకా మనకి ఇంకా అమ్మాయి పుట్టేస్తుంది అని ఇంకా మైండ్లో అయితే ఫిక్స్ అయిపోతారు. నాకేంటంటే థర్డ్ మంత్లో స్కానింగ్ తీసినప్పుడు థర్డ్ ఫిఫ్త్ సిక్స్త్ అట్లా ఏ మంత్లో తీసేసినా నాకు వన్ ఫార్టీ వన్ ఫార్టీ బిలోనే అట్లా వచ్చేది. ఇంకా తర్వాత మా ఫ్రెండ్ కూడా నాతో పాటే కన్సీవ్ అయిందనమాట. దానికి ఎప్పుడు స్కానింగ్ తీసినా సరే వన్ ఫిఫ్టీ అబోనే వచ్చేది. మేము ఇంకా అనుకుంటా ఉండేవాళ్ళం అనమాట, నాకేమో బేబీ బాయ్ పుడతాడు, నీకేమో బేబీ గర్ల్ పుడుతుంది అని మేము అనుకుంటూ ఉన్నాము. కానీ అసలు లేదు, తనకి వన్ ఎయిటీ ఉన్నా సరే హార్ట్ బీట్ తనకైతే బేబీ బాయే పుట్టాడు అనమాట. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది ఫ్రెండ్స్, హార్ట్ బీట్కి అయితే అస్సలు సంబంధమే లేదు. మీరు ఒకవేళ ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయితే మాత్రం హార్ట్ బీట్కి వన్ ఫార్టీ ఉంటే మాత్రం బేబీ బాయ్ పుడతాడని అస్సలు అనుకోకండి. బేబీ బాయ్కి హార్ట్ బీట్కి అట్లా సమ్ వన్ ఫార్టీకి అయితే సంబంధం అయితే లేదు. తర్వాత ఏంటంటే ఇంకా పిగ్మెంటేషన్ అనమాట. బేబీ బాయ్ ఉన్నాడు అనుకోండి, నెక్ అనేది చాలా ట్యాన్ అయిపోతుంది. ఇంకా అది ఎంత మనం క్లీన్ చేద్దామన్నా సరే అస్సలు పోదనమాట. తర్వాత షోల్డర్స్, నెక్, ఫేస్ ఇదంతా ట్యాన్ అయిపోతుంది, బాగా పిగ్మెంటేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకా లెఫ్ట్ సైడు పడుకోవాలనిపించింది అనమాట బాగా. కానీ డాక్టర్స్ కూడా ఎక్కువ ప్రెగ్నెంట్ లేడీస్ని లెఫ్ట్ సైడే పడుకోమని అయితే వాళ్ళు రికమెండ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి బేబీ బా బేబీకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది వెళ్తుంది కాబట్టి లెఫ్ట్ సైడే పడుకోవాలి అని అయితే చెప్తారు. లెఫ్ట్ సైడు పడుకోవాలి అనిపించినా సరే బొజ్జలో బేబీ బాయ్ ఉన్నాడని అనుకోవచ్చు అనమాట. కొంతమందికి ఏంటంటే రైట్ సైడ్ అయితే పడుకోవాలనిపిస్తుంది, వాళ్ళైతే బేబీ గర్ల్ అయితే పుడుతుంది అని ఇంకా అనుకోవచ్చు. ఇంకా తర్వాత ఏంటంటే వీళ్ళకి వెల్లుల్లి ఉల్లిపాయ స్మెల్ అయితే అస్సలు పడదనమాట. అదే బేబీ గర్ల్ ఉందనుకోండి ఏ స్మెల్ అయినా పడ పడుతుంది, ఇంకా పడకపోవచ్చు. కానీ బేబీ బాయ్ ఉంటే మాత్రం ఆనియన్ ఇంకా గార్లిక్ ఈ రెండు స్మెల్ అస్సలు అంటే అస్సలు పడదు. నాకైతే ఉల్లిపాయ స్మెల్ అయితే అస్సలు పడేది కదనమాట. దీన్ని బట్టి కూడా మనకి ఇలా బొజ్జలో బేబీ బాయ్ ఉన్నాడని అయితే అనుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ బిహేవియర్ అనమాట. బిహేవియర్ అంటే వీళ్ళు బొజ్జలో బేబీ బాయ్ ఉన్నాడు అనుకోండి, సేమ్ ఇంకా బాయ్ లాగే బిహేవ్ చేస్తారనమాట. కొంచెం కూడా ఇది భయము భయము ఇంకా అట్లాంటిది ఏమి ఉండదు. ఇంకా తెగింపు ధైర్యం బాగా వచ్చేస్తుంది. బాగా ఇంకా ఎదిరికించడం, నువ్వెంత అంటే నేనెంత అనడం, ఇంకా ఇక అబ్బాయిలతో సమానంగా మాట్లాడడం అట్లా చేస్తారు. బిహేవియర్ని బట్టి కూడా మన బొజ్జలో బేబీ బాయ్ ఉన్నాడని అయితే మనం ఇంకా అనుకోవచ్చు. ఇంకేంటంటే ఇట్లా స్కానింగ్ తీస్తారు కదా, మనకి స్కానింగ్లో బేబీ బాయ్ ఉన్నాడు అనుకోండి, హెడ్ పైకి లేపి చూస్తారనమాట. మీరు చెక్ చేసుకోవచ్చు, దీనిలో దీనిలో అయితే కనిపించకపోవచ్చు, నిదానంగా చూస్తే తెలుస్తుంది. హెడ్ అనేది పైకి ఉంటుందన్నమాట. ఇలా పైకి లేపి చూసారనుకోండి బేబీ బాయ్, బేబీ గర్ల్ అనుకోండి అంత హెడ్ అనేది పైకి లేపదనమాట. ఎందుకంటే బేబీ బాయ్ అనేది కిక్కింగ్ చేస్తూ మూమెంట్స్ అనేవి బాగా ఉంటాయి. నాకు హనీ బాయ్ బొజ్జలో ఉన్నప్పుడు కూడా బాగా మూమెంట్స్ అనేవి బాగా తెలిసేవి. ఇంకా బాగా కిక్ చేస్తూ ఉండేవాడు, బాగా ఆడుకుంటూ ఉండేవాడు అనమాట లోపల. ఇంకా మనకి మూమెంట్స్ అనేవి బాగా ఎయిత్ మంత్ లోపు అట్లాగే తెలుస్తాయి. ఇంకా నైన్త్ మంత్ అట్లా స్టమక్ ఇంకా పెరిగే కొద్దీ మనకి మూమెంట్స్ అనేవి కొంచెం తక్కువగా అయితే ఉంటాయన్నమాట. దాన్ని బట్టి ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. దీన్ని కూడా హెడ్ అనేది పైకి లేపడితే కూడా బేబీ బాయ్ అనేది ఇంకా అర్థం చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ప్లజెంటా అనమాట. ప్లజెంట్ అంటే మాయ కదా, ప్లజెంటా యాంటీరియర్. ఇక్కడ నాకు యాంటీరియర్ ఉంది, యాంటీరియర్ అన్న పోస్టీరియర్ అన్న ఉంటుంది అనమాట. యాంటీరియర్ అండ్ అప్పర్ సెగ్మెంట్ ఉందన్నమాట నాకు. కొంతమందికి పోస్టీరియర్ కూడా ఉంటుంది. తర్వాత ఇది ఉమ్మనీరు అనమాట. ఉమ్మనీరు ఎంత ఉండాలి, ఎంత ఉంటే నార్మల్ అనేది కూడా ఇది ఏంటంటే అల్ట్రా స్కానింగ్ అనమాట. మనకి సిక్స్త్ మంత్లోనే ఇది తీపిస్తే మనకి బాగా అంటే బేబీ బాయ్కి గురించి బేబీ బాయ్ బేబీ గర్ల్ అనేది మనకు ఒక ఐడియా అనేది అయితే ఈ స్కానింగ్లో అయితే మనకైతే అర్థమైపోతుంది ఇంకా చాలా వరకు.
ఫ్రెండ్స్, ఇంకా సింటమ్ ఏంటంటే థర్డ్ మంత్ నుంచే బాగా వామిటింగ్స్ అనేది హెవీగా అవుతాయి అన్నమాట. మనం నాకు కూడా అయితే బాగా అయ్యాయి. ఇంకా అది ఆపాలంటే రోజుకు ఒక ట్యాబ్లెట్ అన్నా వేసుకోవాలన్నమాట. ఇంకొక సింటమ్ ఏంటంటే baby boy ఉన్నాడు అనుకోండి, ఎయిత్ మంత్ సెవెంత్ మంత్ నుంచి అయితే కాళ్ళ వాపులు అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా అది ఇంకా డెలివరీ అయ్యాకైతే తగ్గిపోతాయి అన్నమాట. కొంతమందికి ఏంటంటే బేబీ గర్ల్ ఉందనుకోండి, స్టార్టింగ్ నుంచి అంటే ఫోర్త్ ఫిఫ్త్ మంత్ నుంచే కాళ్ళ వాపులు అనేది వస్తాయి. బేబీ బాయ్ ఉన్నాడు అనుకోండి, లాస్ట్ మంత్ అప్పుడు ఇంకా ఎయిత్ నైన్త్ అట్లయితే మనకి వస్తాయి అన్నమాట. ఇంకా అవి కూడా డెలివరీ అయిపోయాక తగ్గుతాయి. లాస్ట్ మంత్లో ఫస్ట్ రాకుండా లాస్ట్ మంత్లో వచ్చినా సరే బేబీ బాయ్ ఉన్నాడని అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవి ఈ సింటమ్స్ ఏంటంటే నాకు ఓన్గా బేబీ బాయ్ పుట్టాడు కాబట్టి నాకు అనిపించిన సింటమ్స్కి ఇట్లా వేరే బేబీ బాయ్ పుట్టిన వాళ్ళకి కొన్ని మ్యాచ్ అయినవి మాత్రమే మీకు సింటమ్స్ చెప్తున్నాను. మీకు కూడా ఒకవేళ ఎలాంటి సింటమ్స్ ఉన్నాయనుకోండి, బేబీ బాయ్ ఉన్నాడని అయితే కొంచెం అనుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా బేబీ బాయే పుట్టాలనేవి లేదు. నాకు ఇలాంటి సింటమ్స్ ఉన్నాయి కాబట్టి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేశాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి చాలా క్యూరియస్ క్యూరియాసిటీ అయితే ఉంటుంది ఎక్కువగా. నాకు బేబీ బాయ్ పుడతాడా, బేబీ గర్ల్ పుడతారా అనేది అయితే చాలామందికి అనిపిస్తుంది. ఇంకా కొంతమందికి తెలియని వాళ్ళకి నాకు ఇలాంటి సింటమ్స్ ఉంటే ఇలాంటి పిల్లలు పుడతారు అనేది ఒక ఐడియా కోసం అయితే ఈ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అలాంటి వాళ్ళకైతే చూస్తారు కాబట్టి మీరు ఈ వీడియోని చూసిన వాళ్ళు షేర్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. ఈ వీడియో కాకుండా ఇంకా ప్రెగ్నెన్సీ లేడీస్ ఇంకేమన్నా తెలియని వాళ్ళకి ఉంటాయి కదా డౌట్స్, ప్రెగ్నెన్సీ గురించి ఏమన్నా వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో అయితే అప్లోడ్ చేస్తాము. Bye friends.